వివేకా హంతకులను రక్షిస్తున్న జగన్ ను ప్రజాకోర్టులో శిక్షిద్దాం. వైకాపా పునాదులు రక్తంతో తడిసిపోయాయి. కడప గడ్డ సాక్షిగా చెప్తున్న సునీత ధర్మ పోరాటానికి నేను ఆయుధాన్నవుతా. వివేక వర్ధంతి సభలో ప్రతినబూనిన షర్మిల వివేకాను చంపిన వాళ్లను వాళ్లకు ఓటు ద్వారా బుద్ధి చెబుదామని చెప్పేసి సునీత అంటా ఉంది. జగనన్న జగనన్న అద్దం ముందు నిల్చుని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీ మనస్సాక్షి ఏం చెప్తుందో వినండి. వైఎస్ రాజశేఖర్ రెడ్డి తన తోబుట్టువుల కోసం ఏం చేశారో మీకు తెలియదా? మీరేం చేస్తున్నారు? ఐదేళ్లు గడిచినా న్యాయం జరగలేదంటే ఏమనాలి? ఈరోజు ఈ రోజు వరకు హంతకుడు శిక్ష పడలేదు. చిన్నాన్నకే ఇలా అయితే ఇక సమాజంలో సామాన్యుల పరిస్థితి ఏందని చెప్పేసి అక్కడ వైఎస్ షర్మిల అంటా ఉంది. వివేక ఐదో వర్ధంతి సందర్భంగా కడపలో నిర్వహించిన కార్యక్రమంలో వివేకా కుమార్తె సునీతను ఓదారుస్తున్న షర్మిల. ఇక మీకోసం నిరంతరం పనిచేసిన వివేకాను మీరు మర్చిపోయారా? అన్నం పెట్టిన చేతిని నరకడం దారుణం కాదా? రాజకీయం అంటే ప్రజల కోసమని పనిచే ప్రజల కోసమని పనిచేసిన వివేకాన్ని చూశాం. అయితే ప్రజా శ్రేయస్సు అనే మాటకు అర్థం తెలియని రాక్షసులను చూస్తున్నాం. తండ్రి పోయిన బాధలో బాధలో తల్లడిల్లుతున్న కుమార్తె ఒకవైపు, చంపిన వాళ్ళు చంపించిన వాళ్ళు, వాళ్ళను కాపాడుతున్న వాళ్ళు మరోవైపు ఉన్నారు. ప్రజలారా మీరు ఎటువైపు ఉంటారని చెప్పేసి వివేకానంద రెడ్డి కుమార్తె అక్కడ సునీత చేసినటువంటి వ్యాఖ్యలు చూసుకోవచ్చు. మొత్తం మీద మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డిని హత్య చేసి హత్య చేయించిన వ్యక్తులను, వారిని కాపాడుతున్న వారిని ప్రజాకోర్టులో శిక్షిద్దాం. వివేకా సమాజంలో పెద్ద మనిషి, వైఎస్ రాజశేఖర రెడ్డికి ప్రియమైన తమ్ముడు. అలాంటి వ్యక్తి హత్య విషయంలో ఇప్పటికీ న్యాయం జరగలేదు అని పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల అన్నారు. కోర్టుల్లో న్యాయం జరగడం ఆలస్యం కావచ్చు, ఇప్పుడు ప్రజాకోర్టులో వారం వారందరికీ గుణపాఠం చెబుదామని చెప్పేసి కడప గడ్డపై పత్రపూర్ణాన్ని చెప్పేసి ఇక్కడ వైఎస్ షర్మిల అంటా ఉంది. మొత్తం మీద వివేకానంద రెడ్డి అన్న వర్ధంతి సందర్భంగా అక్కడ ఉద్వేగమైనటువంటి ప్రసంగం చేశారు అక్కడ సునీత కానీ, తర్వాత ఇక్కడ వైఎస్ షర్మిల కానీ.